నాలుగు సంవత్సరాల పదకొండు నెలల తర్వాత నేను సిద్ధం, నా బూత్ సిద్ధం అంటూ ఒక బుల్లెట్ ప్రూఫ్ బస్సులో బయలుదేరిన జగన్మోహన్ రెడ్డి గారు దేనికి సిద్ధమని భావించాలంటారు మనం?
అక్రమాలకి, దౌర్జన్యాలకి, దో దోపిడీకి సిద్ధమంటూ ఈరోజు బయలుదేరిన ఈ జగన్మోహన్ రెడ్డి ఇవాళ చేసేది ఏమి లేక ఇవాళ పరిపాలన అతని చేతగానితనాన్ని వల్ల ఇవాళ రాష్ట్రం మొత్తం దివాళా తీసి రాష్ట్రం ఇవాళ దివాళా అంచులకు ఉన్న సందర్భంగా ప్రజల దగ్గరికి ఏ విధంగా వెళ్ళాలా, ఏ విధంగా వాళ్ళ దగ్గర పోయి ఓట్లు అడగడానికి కూడా ఇవాళ ముఖం చెల్లని జగన్మోహన్ రెడ్డి ఈరోజు సిద్ధమని చెప్పి ఇవాళ కార్యకర్తలకు ఏదో రకంగా ఇవాళ ప్రతిపక్షాల మీద దాడులకైనా తెగబడండి, లేకపోతే ప్రతిపక్షాలని నిర్వీర్యం చేయడం కోసం దాడులకు సిద్ధం చేస్తూ ఈరోజు అతను చేసే ప్రకటనలోనే ఉంది వాళ్ళ సిద్ధం అంటూ. ఆయన సిద్ధం అంటే సంసిద్ధం అంటూ వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళ ప్రజాక్షేత్రంలో నువ్వు సిద్ధమైతే మేము సంసిద్ధం, దేనికైనా మేము సంసిద్ధం అంటూ వాళ్ళ ప్రజాక్షేత్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ముందుకెళ్తున్నారు. ఇవాళ ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ సిద్ధం అంటూ నిన్న కడప జిల్లాకి వెళ్ళిన, సొంత జిల్లా కడపకి వెళితే అక్కడ కనీసం వేంపల్లి మండలంలో పది మంది కూడా లేకుండా నిన్న బుల్లెట్ ప్రూఫ్ కారులో కూర్చుని దండాలు పెట్టుకుంటూ పోతున్న ఈ జగన్మోహన్ రెడ్డి గారిని నిన్న చూసాం మనం అంతా. ఎక్కడికి వెళ్ళిన పర్దాల మాటున ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు ఎక్కడైనా మీటింగ్ జరిగిందంటే అక్కడ పర్దాలు కట్టుకుని వెళ్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రజలకు ఏ విధంగా చెప్పాలో, ఏ విధంగా వాళ్ళు కన్వీనియన్స్ చేయాలని చెప్పి ఆ చెప్పుడు మాటలకి గతంలో చెప్పిన మాటలు ఇవాళ నమ్మే స్థితిలో ప్రజలు లేరు. మరీ ముఖ్యంగా నిన్న కడప సభలో చూశాం అతని యొక్క వ్యాఖ్యలు, బాబాయిని చంపింది ఎవరు, చంపించి ఆ దేవుడు ఎరగాన ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలల్లో నీ బాబాయిని చంపిన వాళ్ళని కనుక్కోలేని నువ్వు ఈ రాష్ట్ర ప్రజల కోసం ఏం చేస్తావని చెప్పి వాళ్ళ ప్రజలు అడుగుతున్నారు. ఇవాళ బాబాయ్ సొంత బాబాయిని చంపిన వాడిని నిందితుల్ని పట్టుకోలేక ఇవాళ చెల్లెల్ని, సొంత చెల్లెల్ని సైతం వాళ్ళ మీద నెపం నెట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఈ ఆరోపణలు నెట్టి ఇవాళ పబ్బం కొడుకోవాలంటే గత ఎన్నికల్లో లాభం పొందొచ్చు, కానీ ఇప్పుడు ప్రజలందరూ ఇవాళ మోటివేట్ అయి ఉన్నారు. ప్రజలు ఎలక్షన్ ఎప్పుడు వచ్చింది, ఈ దుర్మార్గుడైన పరిపాలన నుంచి ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని చెప్పి ప్రజలు ఈరోజు చూస్తున్నారు.
కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా, ప్రతిపక్షాల మాయలో పడ్డారు నా చెల్లెళ్ళు, వాళ్ళని నా మీద అస్త్రాలుగా వాడుతున్నారు ప్రతిపక్షాలు అనే మాట అయితే వాడుతున్నారు కదా.
జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం ఆ రోజు తన చెల్లి అయినటువంటి సొంత చెల్లి అయినటువంటి షర్మిల గారు ఆ రోజు పాదయాత్ర చేసి నువ్వు అక్రమ కేసుల్లో జైలు పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించిన రోజు ఆమె నీ గెలుపు కోసం, నీ పార్టీ గెలుపు కోసం ఆ రోజు నీ షర్మిల, నీ చెల్లెలైన షర్మిల ఆ రోజు పాదయాత్ర చేసి నీ గెలుపు కారణమైన వాళ్ళు. అలాగే ఆ రోజు నీ బాబాయిని చంపినప్పుడు సిబిఐ ఎంక్వైరీ కోరిన నువ్వు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దని చెప్తూనే అర్థమవుతుంది. ఇవాళ సిబిఐ ఎంక్వైరీ, సిబిఐ దర్యాప్తు కోసం వస్తే, అవినాష్ రెడ్డి కోసం వస్తే ఏ విధంగా కడపలో నువ్వు నాటకాలు ఆడావో, ఏ విధంగా తన మనుషుల్ని పంపించి సిబిఐని అడ్డుకుంది కూడా ఇవాళ ప్రజలంతా చూస్తున్నారు. నువ్వు చెప్పినంత మాత్రాన ఇవాళ ప్రతిపక్షాల మాయలో ప్రతిపక్షాల మాయలో పడటం కాదు, ప్రతిపక్షాల ద్వారా వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని వాళ్ళ గుర్తించి వాళ్ళ ప్రతిపక్షాలతో కలిసి నీ మీద పోరాటానికి నీ సొంత చెల్లైనటువంటి షర్మిల గారు, నీ బాబాయ్ కూతురు అయినటువంటి అయినటువంటి సునీతమ్మ గారు ఇవాళ ఏ విధంగా నీ మీద పోరాటం చేసి నువ్వు చేసిన దుర్మార్గాన్ని, నువ్వు చేసిన హత్యని, నువ్వు చేసిన ఇతర అనేక అల్లీగల్ కార్యక్రమాలను మొత్తాన్ని కూడా వాళ్ళ ప్రజాక్షేత్రం తీసి ఎండగడుతున్న కొద్ది సహనం కోల్పోయి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రతిపక్షాల మీద నెట్టాలని చెప్పి చూస్తున్నాడు.
జగన్ ఒక్కడు ఒకవైపు, తోడేళ్ల గుంపు అంతా ఒకవైపు అంటూ చేస్తున్న ప్రసంగాన్ని ఎలా చూడాలంటారు? ఆ తోడేళ్ల గుంపులో సొంత చెల్లెలు షర్మిలను కూడా కలిపి కొన్ని ఛానల్స్ చేస్తున్న ప్రచారాన్ని ఎలా చూడాలంటారు?
ఒకసారి మనం ఆలోచించాలి. రామాయణం తీసుకున్న రామాయణం అతి శక్తివంతుడైన శ్రీరాముడు కూడా ఆ రోజు వాల్మీకిని, తత్మ వాళ్ళని, సుగ్రీవుల్ని మొత్తాన్ని కలుపుకొని ఏం ఏమీ తెలియని మన హనుమంతుడైన అతని శక్తిని తనకు తెలియకపోయినా అలాంటి హనుమంతుడిని కూడా తీసుకుని ఆ రోజు లంకా దహనానికి సహకరించడంలో ఆ రోజు వాళ్ళ సహాయం తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు? శ్రీరాముల వారు ఆ రోజు బలం చాలక, శక్తి చాలక ఆరు ఈ దుష్ట ఒక దుష్ట పన్నాంగాన్ని కానీ లేకపోతే దుష్టుల్ని అంతమొందించడంలో గతంలో కూడా మనం చూసాం. శ్రీకృష్ణుడు సత్యభామ సహాయం తీసుకుని ఆ రోజు ఆ రోజు మనం అతన్ని దాన సంస్కారం చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి, ఇతను ఒక మాఫియాకి అడ్డా, ఇవాళ అక్రమాలకు అడ్డా, ఇవాళ సొంత బాబాయినే చంపిన ఈ వ్యక్తి ఇవాళ రాజకీయ అధికారం కోసం సొంత బాబాయిని, సొంత చెల్లెల్ని వాళ్ళ తెలంగాణ పారదోలాడు, తల్లిని వాళ్ళ తెలంగాణ పారదోలాడు, రెండో చెల్లెలు అయితే వాళ్ళ సిబిఐ చుట్టూ ఢిల్లీలో తిరుగుతుంది. అలాంటి దుర్మార్గుడైన పరిపాలన, అలాంటి దుర్మార్గుల్ని వ్యతిరేకించడానికి, దుర్మార్గ పరిపాలన అంతమొందించడానికి మరొకసారి రామరాజ్యాన్ని తేయడానికి కోసం రా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అనేక మందితో కలుపు మంచివాడి దగ్గర పది మంది చేస్తారు, చెడ్డవాడి దగ్గర ఒక్కడు కూడా దగ్గర రావడానికి ఉదాహరణ ఈ జగన్మోహన్ రెడ్డి తెలియజేస్తున్నాం.
కానీ జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా ప్రొజెక్ట్ చేసుకుంటుంది ఏంటంటే కనుక ప్రతిపక్షాలన్నీ వాళ్ళ చెల్లెలను ఉద్దేశించి ప్రేరే ప్రేరేపిస్తున్నాయని. కానీ నిన్న వైఎస్ సునీత గారు చేసిన కామెంట్స్, నాలుగు సంవత్సరాలు గత ఎన్నికల్లో నాన్న పేరు వాడుకొని గెలిచావు, ఇప్పుడు మళ్ళీ నాలుగు సంవత్సరాల పదకొండు నెలల తర్వాత నాన్న గుర్తొచ్చాడా నీకు, చిన్నాన్నని ఎవరు చంపారో నీకు తెలియదా జగన్మోహన్ రెడ్డి అంటూ అడిగిన ప్రశ్నకి ఎందుకని సమాధానం చెప్పలేకపోతున్నాడు అంటారు?
గతంలో కూడా సునీతమ్మ గారు అతన్ని అనుమానించలే జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి అన్న జగన్మోహన్ రెడ్డి అన్నాడు, ఏమైంది అయితే నాకు పదమూడు కేసులు అయితే పద్నాలుగో కేసు అయితే నాకు అవినాష్ రెడ్డి ఉంటే ఇక్కడ ఉంటాడు, లేకపోతే బీజేపీలోకి వెళ్తాడు, తప్పించుకుంటాడంటే ఆ రోజు నుంచే మొదలైంది జగన్మోహన్ రెడ్డి యొక్క పాత్ర మీద అనుమానం. ఆ రోజు తర్వాత అమ్మాయి సిబిఐ చుట్టూ తిరుగుతూ సిబిఐ వాళ్ళని మాట్లాడి సిబిఐ తోటి ఎంక్వైరీ చేయించి ఇక్కడుంటే న్యాయం జరగదని పక్క రాష్ట్రాల్లో ఉన్న కోర్టుల ద్వారా ఆ రోజు న్యాయం పొందడం కోసం ఆమె సుదీర్ఘమైన పోరాటం చేస్తుంది. ఈ రోజు నిన్న మాట్లాడటం జరుగుతుంది సునీతమ్మ, జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్నటి దాకా పలకని నువ్వు మా తండ్రి గారి పేరు నువ్వు గత ఎన్నికల్లో వాడుకుని లబ్ధి పొంది ఈ రోజు మళ్ళీ ఇవాళ నాకు తెలియదని చెప్పి వాళ్ళు చెప్తే ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఇవాళ మా నాన్న ఎందుకు ఉపయోగించడం అందరికీ తెలుసు కాబట్టి రేపు ప్రజాక్షేత్రంలో తేల్చుకుందామని చెప్పు ఇవాళ సునీతమ్మ మాట్లాడుతున్న మాటలు ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం, ఇవాళ ప్రతిపక్షాలు కూడా వాళ్ళు నిలబడితే ప్రతిపక్షాలు కూడా మద్దతు ఇవ్వడానికి అన్ని ప్రతిపక్షాలు కూడా ఇవాళ మద్దతు తెలియజేయడం కోసం సిద్ధంగా ఉన్నాయని తెలియజేస్తున్నాం.
ఇది చూస్తే కనుక మా అన్నకు ఓటేయొద్దు అని చెప్పి డై డైరెక్ట్గా చెబుతున్నారు కదా వీళ్ళిద్దరు, వైఎస్ షర్మిల, వైఎస్ సునీత ఇద్దరు. మరి వాళ్ళకి ఎలాంటి ఎలాంటి భరోసా అనేది రాష్ట్ర రాష్ట్రం తరపు నుంచి, ప్రజల తరపు నుంచి ఇవ్వబోతున్నారు మీరు?
మన తరపు నుంచి మన పార్టీ నైతికంగా అన్ని అఖిలపక్ష పార్టీలు మొత్తం కలిసి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. తద్వారా మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు దాని మీద స్పందించడం జరుగుతుంది. అయితే ఇవాళ కడప జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వివేకానంద రెడ్డిని చంపించింది ఇవాళ వైఎస్ కుటుంబం అని చెప్పి ప్రజలంతా గగ్గోలు పెడుతున్నారు. ఇవాళ సామాన్య ప్రజల దగ్గర నుంచి ఇవాళ వివేపీ దాకా కూడా ఇవాళ ఇవాళ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఎవరెవరి పాత్ర, ఎవరెవరు ఉన్నారు, అవినాష్ రెడ్డి పాత్ర ఏంటి, భారతి పాత్ర ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏంటి, అలాగే ఇవాళ భారతి గారి తండ్రి పాత్ర, గంగిరెడ్డి పాత్ర ఏందని చెప్పి వాళ్ళ ప్రజలు మొత్తం స్పష్టంగా తెలిసింది. దాంట్లో అపూర్వంగా మన దస్తగిరి చేస్తున్నాడు ఈరోజు. దాన్ని ఆయన ఏ విధంగా చంపారు, ఏ విధంగా గొడ్డలి తెప్పించి ఏ విధంగా నరికారు బాత్రూమ్లు అని చెప్పి వాళ్ళ వివరంగా దస్తగిరి అపూర్వంగా మన దస్తగిరి చేస్తున్నాడు. ఇవాళ ఏంటంటే రాబోయే ఎలక్షన్లు వచ్చినాయి, ఏ విధంగా నేను ఘోరంగా ఓడిపోతున్నాను కాబట్టి ఇప్పుడు చెల్లెలు అవసరం. ఇవాళ అతను రాజకీయ అధికారం కోసం బాబాయిని చంపాడు. ఇవాళ తండ్రి చంపిన పాత్ర చంపి చనిపోయిన దాంట్లో కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి కొన్ని కొంతమంది. అలాగే ఇవాళ మరొకసారి అధికారంలో రాష్ట్రం కోసం సొంత చెల్లిని కాదు, తల్లిని కాదు, ఇవాళ బాబాయ్ కూతురు లేదు, సొంత మనుషులనైనా సరే కడ తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రజలు మొత్తం గమనించారు. ఇవాళ మనకి ఎప్పుడు అధికారం వస్తుంది, ఎలక్షన్స్ వస్తాయి, ఎలక్షన్ ద్వారా ఇతను బుద్ధి చెప్పాలని చెప్పి నిరుద్యోగ యువత ఒక పక్కన, టీచర్లు ఒక పక్కన, రాష్ట్ర ఉద్యోగులు ఒక పక్కన, మరీ ముఖ్యంగా కార్మికులు అయితే ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో చూద్దాం. కార్మికులు ఎప్పుడు వస్తాయి, ఇవాళ ఇసుక లేకుండా మాకు కొన్ని కుటుంబాలు బలివ్వడానికి కారణం పని లేకుండా పస్తులు పండబెట్టాడు. కరోనాలో కార్మికులకు రావాల్సిన వెయ్యి రూపాయలు కూడా ఇవ్వకుండా ఇచ్చానని చెప్పి కేంద్ర కేంద్రానికి దొంగ లెక్కలు పంపించి ఇతన్ని ఎప్పుడు ఇంటికి పంపాలని కార్మికులు ఒక పక్కన ఎదురు చూస్తున్నారు. ఈ రకంగా ఇవాళ కార్మికులు కానీ ఇవాళ అనేక రకాల పేదలు కూడా ఇవాళ అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్న దాన్ని ఎలక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు ఈరోజు.